ఏమండి, మాకు చాలా నరఘోష ఉందండి, ఏదో దిష్టి తగిలినట్టున్నారు, చేతబళ్ళు ఏమైనా చేశారేమో అని అనుమానం వస్తుంటాయి చాలామందికి. నరఘోష ఉందండి, ఖచ్చితంగా ఉంది. అటువంటి వాళ్లకు దుష్టశక్తులు ఇంట్లో ఉన్నాయంటున్నారండి. చాలామంది మా దగ్గరికి వచ్చి మీ ఇంట్లో నెగిటివ్ వైబ్రేషన్ ఉందంటున్నారు, అందువలన మీకు ప్రశాంతత లేదు ఇంట్లో అంటున్నారు. ఇవన్నీ తొలగిపోయి, చింతలు చీకాకులు తొలగిపోయి ధనాభివృద్ధి పెరగడం ఒకటి. రెండవది, చాలామందికి అది దొంగతనమా లేకుంటే వస్తువులు పోగొట్టుకోవడమా ఏదో ఒకటి జరుగుతుంటాయి. అయ్యో నాకు మొన్న 1000 రూపాయలు పర్సులో పెట్టుకున్నానండి, 1000 రూపాయలు పోయింది. అరే నీది 1000 రూపాయలు ఎందుకురా, నాది 50,000 రూపాయలు పోయింది, మొన్న బ్యాంకులో వెళ్తే ఎవరో ఎత్తేసారు. అలాగే దొంగలు పడి వస్తువులన్నీ తీసుకెళ్ళిపోతున్నారు, దొంగలు పడి చేస్తున్నారు, ఆ దొంగతనం చేసి ఎక్కువ దొంగతనం అవుతున్నాయి అన్న వాళ్ళకి ఈ నెగటివ్ వైబ్రేషన్ తొలగిపోయి, అంటే దుష్టశక్తుల బారి నుండి తప్పించుకొని ధనాభివృద్ధి కలగడానికి, ప్రశాంతత కలగడానికి చాలా సింపుల్ తంత్రం ఉందండి. ఇవన్నీ కూడా మన పురాణాల్లో చెప్పి ఉన్నారు, కానీ వాటిని సంస్కృతంలోంచి తర్జుమా చేసేంత శక్తి లేకపోయింది, ఉన్నవాళ్ళు వాళ్ళు ఇవ్వలేకపోయారు. ఏంటంటే పసుపు కొమ్ములు ఉన్నాయండి, చిన్న చిన్న ముక్కలుగా చేయాలి. చిన్న చిన్న ముక్కలు, ఒక ఇంతింత ముక్కలు తీసుకుంటే చిన్న చిన్న ముక్కలు చేసి నీటిలో నానబెట్టి కొద్దిసేపు, ఎందుకు నానబెట్టాలి అంటే దాన్ని మాలగా కుచ్చాలంటే సూది తీసుకుని పచ్చి మామూలు అయితే కష్టం అవుతుంది, నీటిలో నానబెట్టిన తర్వాత ఈజీగా అవుతుంది అనమాట. సో చిన్న చిన్న ముక్కలు చేసుకొని నీటిలో నానబెట్టి తర్వాత సూదితో దాన్ని ఒక మాలగా తయారు చేయగలిగితే 216 పసుపు ముక్కలండి, 216 పసుపు ముక్కలను నీటిలో నానబెట్టి సూది దారం తీసుకుని దాన్ని ఒక మాలగా తయారు చేసి గురువారం రోజున ఏదైతే మనకు సింహద్వారం ఉందో ఆ సింహద్వారానికి ఈ మామిడి తోరణం ఎలా కడతామో అలా కట్టగలిగితే చాలా అద్భుతంగా ఉంటుంది. అది పాడైపోవడం ఉండదండి, అలాగే ఉండిపోతుంది హ్యాపీగా. అది ఒక జనరల్ థింగ్గా మనం తీసుకొని నార్మల్గా సాధారణంగా ఉండిపోతుంది కాబట్టి అది మాలగా అలాగే పెట్టేసేయగలిగితే, మామిడి తోరణం కట్టినట్టు గుమ్మానికి సింహద్వారానికి కట్టగలిగితే చాలా అద్భుతంగా పనిచేస్తుంది. ఇంట్లో ఉన్న దుష్టశక్తులు తొలగిపోయి మన బాధలు ఏదన్నా ప్రశాంతత లేదు, ఏదో ఉంది సర్వదా నేను ఇదిగా బాధపడుతున్నాం అందరము, మాట మాట పెరిగిపోతున్నది, ఎవరికి కూడా ప్రశాంతత లేదండి అన్నవాళ్ళు కానీ, దొంగతనం అవుతున్నాయి, ఏదో రకంగా దొంగతనం చేసుకుపోతున్నారు, ఏదో రకంగా నేను డబ్బులు పోగొట్టుకుంటున్నాను, ఏదో వస్తువును పోగొట్టుకుంటున్నాను అన్నవాళ్ళకి కానీ ధనాభివృద్ధి కావాలి అంటే మాత్రం ఇది 100% పనిచేస్తుంది. మళ్ళీ ఒకసారి చెప్తున్నానండి, 216 పసుపు ముక్కలని, చిన్న చిన్న ముక్కలండి, పసుపు కొమ్ములు కాదు, దాన్ని ముక్కలు చేసి 216 పసుపు ముక్కలని నీటిలో నానబెట్టిన తర్వాత సూది దారం తీసుకొని ఒక మాలగా తయారు చేసి సింహద్వారానికి ఒక మామిడి తోరణంలా పెట్టగలిగితే చాలా అద్భుతంగా పనిచేస్తుంది. ప్రశాంతత కలుగుతుంది, ధనాభివృద్ధి పెరుగుతుంది, దొంగతనాలు కానీ యాక్సిడెంట్లు కానీ ఇవన్నీ జరగవు. 100% జరిగి తీరుతుందండి. నమ్మి విశ్వాసంతో భగవంతు ఏది చేసినా యద్యత్ కర్మ కరోమి తత్తదఖిలం శంభో తవారాధనం అన్నట్టుగా, అయ్యా నేను ఇది చేయబోతున్నా అని చెప్పి ఒక్కసారి దేవుడి ఫోటోకు, దేవుడి విగ్రహానికి దాన్ని తాకించి భగవంతుని మీద నమ్మకం పెరిగి చేస్తున్న పని మీద విశ్వాసంతో చేయగలిగితే 100% మనకు ఖచ్చితంగా అది పని జరుగుతుందండి. శుభం భూయాత్.